హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు కూడా ఈవినింగ్ రొటీన్. మా ఆయననైతే తొందరగా రమ్మన్నా. రోజైతే 9:30, 10కి వస్తాడు. ఈరోజైతే 7కే వచ్చేసిండు. రేషన్ బియ్యం తేవాలి, అట్లనే మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్ ఉంది, ఆమెకు కొంచెం జ్యువెలరీ పట్టీలు తీసుకుందాం అనేసి వచ్చినాం. రేషన్ కాడికి పోతే ఇక కొంచెం మంది ఉన్నారు. అప్పుడే మా ఆయనకు ఆఫీస్ నుంచి ఫోన్స్, ట్యాగ్ కావాలి, ట్యాగ్ కొట్టాలి అని. అబ్బా అబ్బా, పెద్ద టాస్క్ అయిపోయింది. ఆయన అదృష్టం ఏందో ఆడికి పోగానే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. మళ్ళీ బియ్యం తీసుకొని ఇమీడియట్గా ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టేసి మళ్ళీ వెళ్ళినాం. వెళ్ళి అయితే భువనగిరిలో ఫేమస్ అయిన కృష్ణ జ్యువెలరీకి అయితే పోయినాం. కృష్ణ జ్యువెలరీ అయితే చాలా ఇయర్స్ నుంచి ఉన్నది. ఇదైతే బాగా ఫేమస్, డిస్కౌంట్ కూడా మంచిగా ఇస్తాడు. పోయేసరికి ఒక ఆమె చెప్తుంది, 40 తులాల Gold తీసుకురంటే వాళ్ళ కోడలికి. నేనైతే పరేషాన్ అయినా. 40 తులాలైనా నా 40 లక్షలే. ఈ బంగారం షాప్కు పోతే ఆడోళ్ళకు బంగారం మీదనే ఉంటుంది కానీ కొనేది తక్కువ, చూసేది ఎక్కువ. ఇవి సెలెక్ట్ చేద్దామంటే ఇవి కొంచెం మా బుజ్జి సైజు నా సైజు ఉంటుంది, కానీ కొంచెం తక్కువ చెప్పేసరికి ఆయన చాలా తక్కువ సైజు ఇచ్చిండు. ఇవి వద్దు, ఈ సైజు తక్కువ ఉన్నాయి అనేసరికి మళ్ళీ వేరే సైజు ఇస్తే వేరేదైతే సెలెక్ట్ చేసుకున్నాం. ఇవైతే సెలెక్ట్ చేసుకొని చిన్నోడికి డ్రెస్సులు లేవనేసి ఫస్ట్ టైం నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందుకు 3-4 డ్రెస్సులు ఉన్నాయి మంచి హెవీ, కానీ అవి చిన్నవి అయిపోతున్నాయి. ఎప్పుడు తీసుకున్నా నేను వీరభద్రలోనే నచ్చుతుంది. నేను వీరభద్రలో పెళ్ళి అయినాకనైనా పెళ్ళి కాక ముందుకునైనా ఆ కాస్ట్లను చూసి అస్సలు నచ్చకపోయేది. వీరభద్ర ఎందుకమ్మా హెవీ కాస్ట్ ఉంటుందని. కానీ చిన్నోడు పుట్టిన కాంచి ఒక్క డ్రెస్ కూడా నేను బయట తీసుకోలేదు. డీమార్ట్ వీరభద్ర, డీమార్ట్ వీరభద్ర. లాస్ట్కి అయితే మా ఆయననేమో ఇది సెలెక్ట్ చేసిండు, నేనేమో వేరే సెలెక్ట్ చేసిన. కానీ ఎప్పటికైనా పాపం నా మాట అయితే అస్సలు కాదనకుండా తీసుకొని వస్తాడు. ఇంకా నాకేమో ఈ వైట్ కలర్ది నచ్చింది, తనకేమో ఈ క్రీమ్ అండ్ పింక్ కలర్ది నచ్చింది. కానీ లాస్ట్కి అయితే నాదే పట్టుకొని వచ్చిన, నాకు నచ్చిందే. ఇక నాకు దాని మీదనే ఉంటుంది. ఇన్ కేస్ తేలేదనుకో మళ్ళీ ఆయన నిద్ర కూడా పోనీయకుండా తీసుకురాపో అని పట్టుబడతా అనుకుంటాడో ఏమో కానీ నీ ఇష్టం నీ ఇష్టం అని నా మాట ప్రకారమే ఇదే తీసుకొని వచ్చిండు. మా చిన్నోడు కూడా ఈ రెండిట్లా లేదు కావాలంటే ఇదే కావాలని పట్టుకుండు. బాగుందా అంటే బాగుంది ఇట్లా అని చెప్పిండు. ఇక అందుకే అదే తీసుకొని అయితే వచ్చినాం. ఫంక్షను కొంచెం హెవీగా చేస్తారంట, శారీ ఫంక్షన్. సో డ్రెస్సులు లేవు అనేసి ఆ డ్రెస్ అయితే తీసుకొని వచ్చిన. కాస్ట్ అయితే 1400. ఇవన్నీ ఉన్నాయి కానీ నాకు ఆ కలర్స్ అయితే ఏం నచ్చలేదు. కొంచెం ఇది నా శారీ మ్యాచింగ్ కూడా అవుతుంది అట్లా అనేసి తీసుకొని వచ్చినాం. లాస్ట్కి అయితే నా మాట నేను నెగ్గింది. ఇప్పటికీ 5 డ్రెస్సెస్ నేను తీసుకుంది వాడు పుట్టిన కాంచి.
దసరా తర్వాత పుట్టెంటుకలు, వాడి అన్నప్రసరణకి, వాడి బర్త్డేకి, ఇంకోసారి ఎవరో పెళ్ళికి అలానే తీసుకున్న. 5 డ్రెస్సెస్ అందులోనే తీసుకున్నా. నాకు అందులోనే నచ్చుతాయి ఎందుకో. నాకు సంబంధించింది మాత్రం ఈవెన్ ఒక చిన్న చున్నీ కూడా తీసుకోను, ఎందుకంటే హెవీ ప్రైస్ ఉంటుంది. చిన్నోనికి మాత్రం అందులోనే నచ్చుతాయి నాకు. కొంచెం డిఫరెంట్ స్టైలు పర్చేజ్ చేయాలనిపిస్తుంది. సో నాకైతే అదైతే నచ్చింది, తీసుకొని అయితే వచ్చిన. కానీ ఇది తీసుకోలేదు నేను. మా ఆయనకేమో ఇది నచ్చింది, నాకేమో వేరేది నచ్చింది. మొత్తానికి ఒక్కరోజు ఈవినింగ్ రోడ్ మీదకి పోతే 6,000 7,000 చేంజ్ ఖర్చు వచ్చింది. అట్లుంటుంది. పోయి వచ్చేటప్పుడు అయితే ఆ కింద ఉంటుంది వీరభద్ర షాపింగ్లో కిడ్స్ స్టోర్ అయితే బాగుంటాయి నాకు తెలిసి బట్టలు అయితే పిల్లలకు. నాకైతే నచ్చది, పెద్దవాళ్ళకైతే అస్సలు నచ్చవు, ఎందుకంటే హెవీ కాస్ట్ ఉంటుంది. ఇంక లాస్ట్కి ఒక వీడియో క్లిప్ తీద్దామనేసి తీసిన. మీరు ఎవరైనా షాపింగ్ చేసిరా? నాకు అయితే నా సొంతంగా నేనైతే ఈవెన్ ఒక చున్నీ ఇంకా ఏది కూడా తీసుకోలేదు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉండదు. కాకపోతే నాకు డిఫరెంట్ స్టైల్ చిన్నోనికి వేయాలి, మన పిల్లలకంటే ఎక్కువ ఏమి ఉండదు అని చెప్పేసి వాడికైతే నేను అందులోనే తీసుకుంటా ఎప్పుడైనా. ఇంక ఇంటికైతే వచ్చేసినాం. వచ్చేసరికి 9 అవుతుంది. చారు చేసిన పొద్దున, అందులోకి 2 ఎగ్స్ తెచ్చి ఆమ్లెట్ చేసిన. మా శ్రీకాంత్ అయితే వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే అంట, రానన్నాడు, లంచ్ డిన్నర్ చేయనన్నాడు. ఇక మా మటుకే 2 ఎగ్స్ తెచ్చి ఆమ్లెట్ చేసుకొని తిన్నాం. తిని వచ్చినాక నా పానం ఏంటంటే ఎప్పుడైనా ఏమన్నా కొనుక్కొచ్చినామంటే రాత్రి పడుకునేదాకా, నాకు నిద్ర పట్టేదాకా అవి ఇంకోసారి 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 కొన్నవి చూసి పడుకునే వరకు కూడా అస్సలు నాకు తృప్తి అనిపించదు. మళ్ళీ ఒకసారి చూస్తాను నేను ఏమేమి తెచ్చినా, ఎట్లా తెచ్చినా, కాస్ట్ ఎంత పడింది, తక్కువ పడిందా ఎక్కువ పడిందా అని ఒక 2-3 టైమ్స్ మళ్ళీ చూసి పడుకుంటా. అట్లయితేనే నాకు నిద్ర పడుతుంది. రేపు పొద్దున కూడా మళ్ళీ చూస్తా లేచినాక. ఇంకా అన్నం తిన్నాక వచ్చి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా. చెక్ చేయడం అంటే ఏముంది, ఒకసారి వీడియో తీసుకుంటా ఫోటో తీసుకుంటా అని చెప్పేసి చూసి పడుకుంటా. ఇక మీకు కూడా చూపిస్తాను నేను ఏం తెచ్చినా అనేసి వీడియో అయితే తీసిన. బాగున్నాయా పట్టీలు? ఇవైతే 5 తులాలు, తులానికి అయితే 980 రూపీస్. గోల్డ్కి అయితే 1 ల్యాక్ ఉందంట. 5700 అయింది పట్టీలకు. 5500 తీసుకున్నారు. 1400 డ్రెస్ అయింది. ఎంతైనా రోడ్ మీదకి పోయినామంటే ఇంటికి రావాలంటే చాలా కష్టం. ఆ ఇంటికి వస్తే ఇక మా ఆయన చూడు బిల్లు ఎక్కువైంది అనేసి ముఖం మార్చుకుండు అప్పుడే. ఒక్కరోజు రోడ్డు మీకు పోతే 7000 అయినాయి అని. మొత్తానికి ఈరోజు కుదిరింది. 1 వీక్ నుంచి అంటున్నా డ్రెస్ తీసుకోవాలి, చిన్నోనికి డ్రెస్ తీసుకోవాలి, పట్టీలు తీసుకోవాలని. ఈరోజు అయితే కంప్లీట్ అయ్యింది. మనం ఈరోజు పెడితేనే రేపు వాళ్ళు మనకు పెడతారు. లేదంటే రేపు అకేషన్లో మనకు ఎవ్వరు ఏం పెట్టకుంటే నలుగురు చుట్టాల ముందట ఎట్లుంటుంది తెలుసా? అవన్నీ ఎవరికి తెలియదు కదా. ఒకరికి మనం ఏదైనా చేస్తేనే ఇతరులు మనకి ఇంకొకరు చేస్తారు. అదైతే కొందరికి తెలియదు, ఎందుకంటే సింగిల్స్గా ఉన్నారు కాబట్టి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అర్థమవుతుంది మా హస్బెండ్ వాళ్ళకి. ఇక మా పొట్టోడు అయితే ఇప్పుడు డ్రెస్ వెయ్యనే అంటుండు. వాడు ఎట్లుందిరా అని అడిగితే గుంజుతుండు నాయి నాయి అని, అస్సలు వినట్లేడు. ఇక ఒకసారి వీడియో తీస్తా అని చెప్పేసి చూపించిన.